AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని కేవీ సుబ్బారెడ్డి జూనియర్ కళాశాలలో journalist sports association of Andhra Pradesh జేశాప్ ఆళ్లగడ్డ నియోజకవర్గ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆదివారం కర్నూలు నంద్యాల ఉమ్మడి జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ 6 టీవీ పంబ శ్యామ్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఎన్నిక కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కమిటీ సభ్యులు బి మోహన్, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు చిరంజీవి హాజరయ్యారు. అనంతరం ముఖ్య అతిథులు నియోజకవర్గ కమిటీని ప్రకటించారు. గౌరవ సలహాదారులుగా TV9 BC Tirupati, Palle Velugu Chennakesavulu, Teja TV Sridhar, Visalaandhra Narasimhulu, జేశాప్ ఆళ్లగడ్డ నియోజకవర్గ కమిటీ అధ్యక్షులుగా ఎన్టీవీ హుస్సేన్ బాషా, ఉపాధ్యక్షులుగా 99 టీవీ పెరుమాల్ అరుణ్, ప్రధాన కార్యదర్శిగా B10 Shekhar, సహాయ కార్యదర్శిగా హెచ్ఎంటీవీ రమేష్, కోశాధికారిగా AM news Rayalaseema incharge Ramana, organising సెక్రటరీగా 10 టీవీ మద్దిలేటి మరియు కార్యవర్గ సభ్యులు AM news Parvateesam, AM news Emmanuel, DD news Basha, vision Amaravati Pedda Kasim, AM news Hanif Basha, ఐ న్యూస్ రవి, మీడియా నాడి అంజి, నంది పత్రిక సురేంద్ర, 90 టీవీ చిన్న, ప్రజా టివి జయపాల్, BRK న్యూస్ బాషా, V5 news Vallamkondu సాయి సుదర్శన్ రావు తదితరులను ఎన్నుకున్నారు. అనంతరం గౌరవ అధ్యక్షులు ఎన్టీవీ హుస్సేన్ బాషాతో పాటు కమిటీ సభ్యులందరినీ ముఖ్య అతిథులు దుశ్శాలువాలతో ఘనంగా సన్మానం చేశారు. ఆ తర్వాత ఎన్నికైన కమిటీ సభ్యులందరూ కలిసి ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ అధ్యక్షులు ఎన్టీవీ హుస్సేన్ బాషా మాట్లాడుతూ తనను కమిటీ గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు ముఖ్య అతిథులకు, కమిటీ సభ్యులకు, తనతోటి పాత్రికేయ మిత్రులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఏకగ్రీవంగా ఎన్నికైన కమిటీ సభ్యులందరూ మాట్లాడుతూ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరుపుకోవడానికి సహకరించిన కేవీ సుబ్బారెడ్డి జూనియర్ కళాశాల మల్లేశ్వర్ రెడ్డికి journalist sports association of Andhra Pradesh Allagadda నియోజకవర్గ కమిటీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు.
హుస్సేన్ బాషన్న ఆయన అందరూ కూడా దీంట్లో ముఖ్యంగా పాలక కమిటీకి ప్లస్ గౌరవ సలహాదారులకు ఉంటుంది చాలా.
కమిటీ సభ్యులు. దేశ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శులు. సన్మానం స్టేజ్ మీద ఎవరికైనా అధ్యక్షులు, కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి, సభ్యులు, కోశాధికారి సన్మానం, కోశాధికారులు ఆర్గనైజ్ సెక్రటరీ రావాల్సింది కోరుతున్నాం. నా మనీ.
ఈ స్పోర్ట్స్ అసోసియేషన్ ఎందుకు మేము పెట్టామంటే కేవలము మనము ప్రతిరోజు, అందుకే మీకు తెలుసు, నేను మళ్ళీ కొత్త చెప్పాల్సిన లేదు, వార్తలు గీర్తలు సహజమే. అవి కాకుండా కనీసం నెలలో ఒక్కరోజైనా ఏదో ఒక క్రీడలో పాల్గొని మన కొద్దిగా ఉల్లాసంగా ఉండాల ఉద్దేశంతోనే ఇది ఏర్పాటు చేశాము.
కాలాన్ని మాత్రం వెనక్కి తెచ్చుకోలేము, అది మాత్రం వాస్తవం. అటువంటి పరిస్థితిలో జర్నలిస్టులు ఈ విధమైన పరిస్థితిలో ఉన్నారు. కొన్ని యూనియన్లు ఉన్నాయి మన హక్కుల కోసం, మనకి ఎవరన్నా దాడులు చేస్తే మనల్ని కాపాడడానికి యూనియన్లు ఉన్నాయి, తప్పు లేదు, ఆ యూనియన్లు అవసరం.
మన తోచిన కాడికి ఇచ్చి ఆ కుటుంబానికి అండగా నిలవాలి. అలాగే జర్నలిస్ట్ సోదరుల పిల్లలకు కానీ మన స్కూళ్ళల్లో చేయాలంటే కొన్ని స్కూళ్ళల్లో పిల్లలకు కొన్ని జర్నలిస్టులకు తీసుకోవడం లేదు, ఉపాధ్యాయులు జాయిన్ చేసుకోవడం లేదు, కొన్ని కరెస్పాండెంట్. మనమంతా కలిసి గట్టిగా ఉంటే స్కూళ్ళలో పోయి మాట్లాడి మన పిల్లలకు ఉచిత వైద్యం కోసం పోరాటం చేయొచ్చు.
ఈ అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆళ్లగడ్డ నుంచి దాదాపుగా నేను ప్రెస్లో జాయిన్ అయ్యి దగ్గర దగ్గర 8 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు ఎక్కడ స్పోర్ట్స్ కోసం వెళ్ళింది లేదు. ఆళ్లగడ్డలో ఇంతమంది మీడియా సోదరులు ఉన్నారు, దాంట్లో అందరం కలిసి పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతోనే ఆళ్లగడ్డ నియోజకవర్గానికి సంబంధించి ఈ యొక్క అసోసియేషన్లో మనం జాయిన్ కావడం జరిగింది. మన మిత్రులను కూడా అందులో జాయిన్ కావాల్సిందిగా అందరినీ అడగడం జరిగింది. ఇది ఎటువంటి వేరే ఉద్దేశాలతో ఉన్నటువంటి యూనియన్ అయితే కాదు. ఇది ఓన్లీ స్పోర్ట్స్ పరంగా మాత్రమే మనము దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాము.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు స్పోర్ట్స్ అసోసియేషన్ తరపు నుంచి నన్ను ఉపాధ్యక్షుల ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు చేస్తూ నమస్కారం.
ఎన్నుకున్న పెద్దలకు, మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ధన్యవాదాలు. నేను అతి చిన్న వయసు అయినటువంటి నాకు ఇంత సీనియర్ జర్నలిస్టుల మధ్య నాకు ఈ కోశాధికారి పదవి ఇచ్చినటువంటి జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు మరియు సీనియర్ జర్నలిస్టులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
స్పోర్ట్స్ అంటే ఈ క్రీడలను అభివృద్ధి చేయడానికి నా వంతు కృషి చేస్తానని మీకు అందరికీ ధన్యవాదాలు.
మనకు ఈ సలహా పెద్దలకు గౌరవనీయ సలహాదారులుగా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మిత్రులకు అందరికీ నమస్కారం. జర్నలిస్ట్ అసోసియేషన్, స్పోర్ట్స్ అసోసియేషన్ తరఫున కార్యవర్గ సభ్యులుగా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. కార్యవర్గ సభ్యత్వంలో నాకు స్థానం కల్పించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. యంగ్ డైనమిక్ హుస్సేన్ బాషా నాయకత్వంలో ఈ స్పోర్ట్స్ జిల్లా స్పోర్ట్స్ అసోసియేషన్ మరింత మరింత ముందుకు పోవాలా. మొదలు పెట్టడం ముఖ్యం కాదు, దాన్ని ముందుకు చేర్చే సంకల్పం అందరికీ కలిసి మన అధ్యక్షుడు హుస్సేన్ బాషా సహాయ సహకారం అందిస్తే మన ఆళ్లగడ్డ నియోజకవర్గంలో జర్నలిస్టులు అందరూ స్పోర్ట్స్లో యాక్టివిటీలో బాగా పాల్గొని జిల్లాలో ప్రత్యేక స్థానం సంపాదించాలని కోరుకుంటూ అందరికీ
రిపోర్ట్లు కానీ ఏదైనా కానీ చాలా ముందుకు తీసుకుని పోవాలని కోరుకుంటున్నాను.
రెడ్డి. నేను ఈ మధ్యనే రిపోర్టర్గా అయిపోయినాను. నంది పత్రికలో వర్క్ చేస్తున్నాను. నన్ను గుర్తించి కార్యవర్గ సభ్యునిగా కమిటీలో చేర్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కృతజ్ఞతలు. మరి అన్నగారు ఈ ఆళ్లగడ్డ నుంచి జర్నలిజంలో జిల్లా లెవెల్లో.